హాయ్ అండి, నమస్తే. మీ కుమారినండి. ఈరోజు మన వీడియో ఏంటంటే సొరకాయ పులుసు అండి. దాన్ని ఎలా చేయాలి, దానికి ఏమేం కావాలని అని చెప్తానండి. ఫస్ట్గా గిన్నె పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని, మనం ఎందుకంటే కూర ఎక్కువ కదండి, కొంచెం హాఫ్ కేజీ ఆయిల్ వేస్తానండి. ఆయిల్ వేసుకుని దాంట్లో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, ఎల్లిపాయలు ఇవన్నీ వేస్తానండి. ఇవన్నీ వేసేసి వేగిపోయిన తర్వాత బంగాళదుంపలు వేసానండి. బంగాళదుంప సొరకాయ పులుసు వేసానండి. ఈ బంగాళదుంపలు సొరకాయలు ఇవన్నీ మగ్గిపోయిన దాంట్లో కొంచెం ఉప్పు పసుపు వేసుకుంటే మగ్గిపోయిద్దండి. లేత సొరకాయలు అయితే టేస్ట్గా బాగుండిద్దండి. ఎందుకంటే సొరకాయ పులుసు అంటే అందరూ చాలా ఇష్టంగా తింటారు కదా, సెలవు కదా, చాలా బాగుండిద్దండి. చూడండి, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. సొరకాయ పులుసు అంటే తిన్నోళ్ళు అంటే ఎవరు ఉండరు కదా. సొరకాయలతో సాంబార్ పెట్టుకోవచ్చు, సొరకాయ హల్వా చేయొచ్చు, సొరకాయ గారెలు వండొచ్చు, సొరకాయ సాంబారు, సొరకాయ పప్పు ఏదైనా సొరకాయతో ఉపయోగించుకోవచ్చు అండి. చాలా బాగుండిద్ది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇంతవరకు మన ఛానల్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. కర్రీ ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. అంటే చేయడం అలాగా కాదా ఏంటని నాకు వచ్చినట్టు నేను చేశాను ఫ్రెండ్స్. చూడండి చూడండి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుండిద్ది, టేస్టీగా ఉండిద్ది.